ఉన్న శివభక్త ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. చూడండి, ఇక్కడ కొత్తగా అయితే మనకు శివలింగాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, పనులు అయితే చురుగ్గా జరుగుతున్నాయి. ఇక్కడ దాదాపు మన కరీంనగర్ జిల్లాలోనే అతిపెద్ద శివాలయంగా మనం అయితే భావించవచ్చు. ఎందుకంటే ఇంత పెద్ద శివాలయం, శివలింగం అయితే ఎక్కడైతే లేదు. వేములవాడ దాదాపు ఇంత పెద్ద శివలింగం అయితే లేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అతిపెద్ద శివలింగం, అదేవిధంగా ఈ శివభక్త ఆంజనేయ టెంపుల్లో అతిపెద్ద హనుమాన్ విగ్రహం, రెండు విగ్రహాలు అయితే ఇక్కడ స్పష్టంగా మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయింది. ప్రస్తుతానికైతే మనము ఆంజనేయ స్వామి అయిపోయిన తర్వాత ఇక్కడ శివుంది అయితే మనకు శివలింగం అయితే ఇక్కడ ప్రతిష్ట అతి త్వరలో జరగబోతుంది. ఇక్కడ ఈ అతిపెద్ద విగ్రహాన్ని అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అదేవిధంగా శూలం చూడండి, శూలం వర్క్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. చాలా కేర్ఫుల్గా ఆ శివలింగాన్ని అయితే దానికి సంబంధించిన వర్కర్లు అయితే దాని నైపుణ్యాన్ని రంగరించి మనకు ఆ శివలింగ మన శూలాన్ని అయితే నిర్మిస్తుర్రు. మనం ప్రస్తుతానికైతే కొత్తపల్లి టు మనం కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్ ఇది. ఈ కొత్తపల్లి టు వెల్చాల పోయే రూట్లో ఉన్న శివభక్త ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. చూడండి ఈ టెంపుల్ యొక్క విశిష్టత. ఈ ఆలయంలో జరుగుతున్న వర్క్ చూడండి. అతిపెద్ద శివలింగం అయితే ఇక్కడ డమరుకానికి అయితే కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా వచ్చి దర్శనం చేయించుకుంటే దర్శించుకోండి స్వామివారిని. ఈ ఆలయం అయితే చాలా పేరు గావించిన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. వర్క్ అయితే ఇంకొక కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఇంకో కన్స్ట్రక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. మరి అందులో ఏం కడతారో మనం వేచి చూడాలి. ఇది ఫ్రెండ్స్ కొత్తపల్లిలో కన్స్ట్రక్షన్ నడుతున్న అతిపెద్ద శివాలయం ఇది, శివలింగం ఇది. ఈ లింగాన్ని అయితే మీరు దర్శించుకోండి ఫ్రెండ్స్. వచ్చి ఆంజనేయ స్వామి దర్శించుకోవాలని కోరుకుంటూ thank you for watching.